కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు శంకర్ అండి, విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే శంకర్ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
అబ్డోమెన్ కొంచెం పొట్ట కొంచెం పెరిగిందండి.
ఓకే
అది కొంచెం అంటే
చెప్పండి.
మ్యామ్ ఏం లేదు మేడం, అది ఓన్లీ అంతా మిగతా అంతా బాడీ మొత్తం బాగా ఉంటుంది,
ఓకే, పొట్ట తగ్గాలంటారు.
స్టమక్ మాత్రమే వచ్చింది మేడం.
ఓకే, పొట్ట తగ్గడానికి ఏం చేయాలి అది?
బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల ముందుకు వంగడానికి ఇబ్బంది అవుతుంది, దానివల్ల ముందుకు వంగి ఎక్సర్సైజ్ చేయట్లేదు.
ఓకే ఓకే, నమస్తే అండి.
ఓన్లీ బ్యాక్ బెండింగ్ ఎక్సర్సైజెస్ కానీ చేస్తున్నాను అనమాట కొంచెం స్పాండ్ అందువల్ల.
ఓకే అండి, ఏజ్ ఎంత మీది?
39 అండి.
మీ పేరు శంకర్ గారు.
39.
శంకర్ గారు ఏం చేస్తారు మీరు?
శేఖర్.
శేఖర్.
మామూలుగా షాప్ అండి.
ఓకే, సో మీరు ఎంత బరువు ఎంత ఉన్నారో, ఎత్తు ఎంత ఉన్నారు?
76 kgs అండి.
హైట్?
హైట్ వచ్చేసి 5'7".
ఓకే, సో బేసికల్గా మీరంతా బాగానే ఉన్నారు, పొట్ట మీకు బ్యాక్ పెయిన్ అన్నారు. మీరు ఏమైనా ఎక్సర్సైజెస్ అంటే మీరు ఏమైనా వాకింగ్?
చేస్తానండి, బ్యాక్ బెండింగ్ ఎక్సర్సైజ్ అన్ని ఎక్సర్సైజ్ చేస్తాను, బట్ ముందుకు వంగే ఎక్సర్సైజ్ మాత్రం చేయట్లేదు, దానివల్ల స్టమక్ కొంచెం వచ్చింది.
ఓకే, సో ప్రాబ్లం మీకు ఏమైనా స్ట్రెస్ ఉందా అండి? మీకు విషయం తెలుసా, ఈ మధ్య రీసెర్చర్స్లో తెలిసింది ఏంటి అంటే, ఏం లేదా? అబ్బా, మిమ్మల్ని ఫస్ట్ ఒక మంచి మనిషిని చూశానండి, అలా ఏం స్ట్రెస్ లేదు అన్న వాళ్ళను. అయితే రీసెర్చర్స్లో తెలిసింది ఏంటంటే విజరల్ ఫ్యాట్ అంటే పొట్ట దగ్గరున్న ఫ్యాట్ తిండితో పాటు తిండి కంటే ఎక్కువ స్ట్రెస్ అంటే నిద్ర లేకపోవడం కానివ్వండి, సరి అయిన ఆహారం లోపం కానివ్వండి, లేకపోతే టైంకి తినకపోవడం వల్ల కానివ్వండి, విజరల్ ఫ్యాట్ పెరుగుతుంది, ఇది పొట్ట దగ్గర ఫ్యాట్ పెరుగుతుంది అని ఉంది. దీంట్లో మీరు ఏమన్నా చేస్తే కనుక, అంటే వాటర్ సరిగ్గా తీసుకోకపోయినా ఇవన్నీ ఒకసారి గమనించుకోండి. అది కాకుండా మీరు ముందుకు వంగలేని ఎక్సర్సైజులు చేయలేని అంటున్నారు కాబట్టి మీరు పడుకొని అంటే ఇంకొకటి మీరు కార్బోహైడ్రేట్స్ అంటే నేను ఫుడ్కి ప్రిఫరెన్స్ అంటే మీరు కార్బోహైడ్రేట్స్ ఏమైనా ఎక్కువ తీసుకుంటారండి? అంటే అన్నం మోతాదు.
అంటే అన్నం కొంచెం మీడియంగా తింటానండి, అంటే ఒక పూటే తింటాను. రెండోసారి ఈవినింగ్ అయితే నైట్ అన్నం తినను, చపాతీలు కానీ రొట్టెలు కానీ తింటాను.
అయ్యయ్యో, చపాతీలు అన్నం ఒకటేనండి, ఎంత మనం భ్రమలో బతుకుతున్నాం. ఎందుకంటే అది జిఐ ఒకటే, ఇది గ్లైసిమిక్ ఇండెక్స్, రెండు సేమే. కొంచెం అన్నం అయితే మోతాదుకు మించి తింటాము, రొట్టెలు అంటే కొంచెం కౌంట్ చేసుకొని తింటాము అనే ఉద్దేశంతో మనం చపాతీల్లోకి దిగడం జరిగింది. సో మీరు ఏం చేయండి అంటే ఈవినింగ్ ఈ రోటీస్కి బదులు మధ్యాహ్నము ఒక 21 డేస్ అన్నా లేకపోతే 1 మంత్ అన్నా మీరు జొన్న రొట్టె కానీ, రాగి రొట్టె కానీ, లేకపోతే దలి అంటే మన గోధుమ రవ్వ కానీ, ఏదైనా Millets కానీ ఒక కప్పు తోటి, అంటే ఒక రోటీస్ అయితేనేమో ఒక 2, ఇదైతేనేమో ఒక కప్పు రైస్ లాగా చేసుకొని మంచిగా కర్రీస్, బీన్స్, చిక్కుళ్ళు ఎక్కువ ఉండేటట్టు, ఆకుకూరలు ఎక్కువ ఉండేటట్టు ఒక మీల్ తీసుకోండి, చక్కగా పోషక విలువలు ఉండేటట్టు. సాయంత్రం మాత్రము మీరు బౌల్ ఆఫ్ అంటే వెజిటబుల్స్ ఉడకబెట్టైనా సరే, లేకపోతే కీరా, క్యారెట్, టొమాటో, కొన్ని మన పెసర్లు నానబెట్టినవి కానీ ఒక 6-7 కల్లా తినేసేయండి. మళ్ళా తెల్లారి వరకు మీరు ఏం తినకండి. రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని పాలు కానివ్వండి, లేకపోతే ఇంకొకటి నేను ఒక మంచి డ్రింక్ కూడా చెప్తాను మీకు. వేడి నీళ్ళలో కొంచెం దాల్చిన చెక్క పొడి ఒక స్పూన్ వేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకొని పడుకునే ముందు తాగండి. మళ్ళా మధ్యలో మాత్రం మిరపకాయ బజ్జీలు లాంటివి లేకపోతే ఫ్రైడ్ ఫ్రూట్స్ లాంటివి ఏం తీసుకోకుండా ఒక 1 మంత్ చక్కగా చేసి చూడండి. ఆ తర్వాత స్టాండింగ్ ఎక్సర్సైజెస్ కూడా కొన్ని చూపించాం మేము వీడియోస్లో. మీరు స్టాండింగ్ నిలబడి ఉండేటివి ఉంటాయి అబ్డామినల్ ఎక్సర్సైజ్, లేకపోతే పడుకొని కూడా ఉండేటివి, దాంతో బ్రహ్మాండంగా తగ్గుతారు.